హలో అండి, welcome back to my channel. అందరూ బాగున్నారు కదండి? నేను కూడా చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నానండి. మెల్లమెల్లగా సమ్మర్ వెళ్ళిపోయి రెయినీ సీజన్ మొదలవుతోంది కదా. ఈ కార్ లేదంటే ఏదైనా వెహికల్స్ ఎక్కినప్పుడు ఒకలాంటి హ్యూమిడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. సో అది పోగొట్టేదానికి ఈ మధ్య నేను సూపర్ బజార్లో ఈ క్యాంఫర్ కోన్స్ తీసుకున్నానండి. 199 రూపీస్. అది చాలా బాగుంది. దానివల్ల కార్ అంతా కూడా మంచి సువాసన వస్తూ ఉంటుంది. మీరు కూడా మీకు ఇష్టమైతే తీసుకోండి. ఈ వీడియోలో నేను నా డైట్ ప్లాన్ గురించి చెప్పానండి. కొన్ని మీల్ ప్రిపరేషన్స్ చూపించాను. అలాగే మా తిరుపతిలో వర్షం పడినప్పుడు నేను మా పిల్లలు కలిసి ఏం చేశామో, ఇంట్లో ఏం వండుకొని తిన్నామో, ఇంటి పనులు ఏం చేశామో డీటెయిల్డ్గా మీతో షేర్ చేశాను. వీడియో ఎండ్ వరకు చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నవేడేస్ నేను కొంచెం డైట్ చేస్తున్నానండి. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్లో dryfruit smoothie తీసుకున్నాను. మీ అందరికీ తెలిసిన రెసిపీసే అండి. అన్ని డ్రై ఫ్రూట్స్ సోక్ చేసుకున్నాను ఓవర్ నైట్. ఆ తర్వాత కొద్దిగా మిల్క్, కొంచెం హనీ యాడ్ చేసి గ్రైండ్ చేసుకొని తాగానండి. మంచి proteinshake లాగా అనమాట అది. అది తాగితే నాకు ఆకలి కూడా తొందరగా వేయటం లేదు, బాగుంది. బట్ రోజు తాగలేను, ఆల్టర్నేట్ డేస్ అయితే తాగగలను. ఈలోపు బయట వచ్చి చూస్తే తిరుపతిలో ఆహా, ఎన్నో రోజుల తర్వాత భారీగా వర్షం పడుతోందండి. మా కమ్యూనిటీలో అయితే ఆ చెట్లు ఎక్కువగా ఉంటాయి. చెట్లన్నీ తడిచిపోయి ఆ డ్రాప్లెట్స్ అలా పడుతుంటే భలే చూడముచ్చటగా ఉండింది. నేను పిల్లలు ఇంట్లోనే ఉన్నాం అనమాట. మా పెద్దమ్మాయి వాషింగ్ మిషన్లోని బట్టలన్నీ తీసేసి దట్టు వర్షంలో తడుస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ బట్టలన్నీ బకెట్లోకి తీసుకొని పైకి వెళ్ళి ఆరవేయడానికి వెళ్తుంది. నేనేమో గబగబా బయటకు వచ్చానండి. వాషింగ్ మిషన్ బయట పోర్టికోలో ఉంటుందన్నమాట మాకు. దానిపైన నేను షాడోస్ అయితే పెట్టించాను. నాకు 10,000 ఖర్చు అయిందనమాట దానికి. బట్ వాషింగ్ మిషన్ సేఫ్గా ఉన్నా కూడా లైట్గా వెట్ అవుతుందన్నమాట. అందుకని మంచి కవర్ లేదు, జస్ట్ నా దగ్గర ఉన్న బబుల్ ర్యాపర్స్తో అలా ర్యాప్ చేసి పెట్టేశానండి. ఈసారి water proof washing machine cover తీసుకోవాలి. ఈ షాడోస్ అయితే చాలా బాగా ఉపయోగపడతాయండి. వీటిని పార్సన్ షాడోస్ వాళ్ళు ఫిక్స్ చేశారు. చెప్పాను కదా, 10,000 రూపీస్ అయిందనమాట నాకు ఇక్కడ ఫిక్స్ చేసుకోవడానికి. ఇవి చాలా యూస్ఫుల్ అండి. సమ్మర్లో ఎండ నుంచి, తర్వాత రైనీ సీజన్లో వర్షం నుంచి బాగా సేఫ్టీ ఇస్తుందన్నమాట.
తర్వాత అలా మా పెరడంతా చూశాను, చెట్లు ఎలా ఉన్నాయి అని. పెద్ద అరటి చెట్టు ఈ మధ్య గాలికి పడిపోయిందండి. దాని పక్కనే చిన్న అరటి పిలక వచ్చింది. ఇప్పుడు 1 మంత్లో ఇంత పెద్దదైంది. అలాగే కరివేపాకు చెట్టు, రోజా చెట్టు, ఇవన్నీ మందారం చెట్లు ఇవన్నీ ఎలా ఉన్నాయో చూసుకున్నాను. తులసి చెట్టు అండి. తులసి చెట్టు కొంచెం అలా వాలింది గాలికి. ఇవన్నీ కాస్త దారం వేసి కట్టేయాలన్నమాట. ఇది ఈవినింగు. సో మా పాప ఏం చేసిందంటే చక్కగా నాకు మార్నింగు నేను పెసరట్టు పిండి వాళ్ళ కోసం వేసి ఉంచానండి. దాంట్లో కాస్త శనగపిండి కూడా కలిపి ఈవినింగ్ స్నాక్ చేసి ఇచ్చింది. చాలా టేస్టీగా ఉందండి. పిల్లలు చదువుతో పాటు పని కూడా నేర్చుకోవాలండి. ఇది నా థీరీ. ఎంత పెద్దవాళ్ళైనా ఎంత డబ్బున్నా లేకపోయినా కూడా చదువుతో పాటు పిల్లలకి ఇంటి పని కూడా వంట పని కూడా నేర్పించాలి. ప్లస్ వాళ్లకు ఇంట్రెస్ట్ ఉండాలండి. మనము చదువే కాదు ఇంట్లో అమ్మకు సహాయం చేయాలి అనే థాట్ వాళ్ళకు వచ్చిందంటే కంపల్సరీ వాళ్ళ వంటలు కూడా బాగా నేర్చుకొని చేస్తారు. వర్షంలో వేడి వేడి పెసర బొండాలు ఎంజాయ్ చేశానండి. ఒక 4 తీసుకున్నాను అంతే, డైట్లో ఉన్నాను కదా అందుకని. తర్వాత పాప నేరేడు పండ్లను లైట్గా సాల్ట్ వేసి ఇచ్చింది. ఇవి కూడా కొన్ని తిన్నాను. వేడి వేడి కాఫీ తెస్తాను మమ్మీ ఈరోజు అని చెప్పి కాఫీ కలుపుకొని వచ్చిందండి. అది కూడా చాలా బాగా చేసింది. సో I'm happy today అనమాట. నేను హ్యాపీగా సోఫాలో కూర్చోంటే నా పిల్లలు మొత్తం పని చేసి పెట్టారనమాట నాకు. తర్వాత వచ్చి అలా బయటకు వచ్చానండి. బయటకు వస్తే మా చెట్లో మందారం అలా పూచుంది. నిజంగా ఎంత సంతోషం వేస్తుందంటే ఎన్ని చెట్లన్నా ఉన్నాయండి, ఒక్క పువ్వు మన ఇంట్లో పూచిందనుకోండి ఆ ఆనందమే వేరే. నేనైతే ఆ పువ్వులు తీసుకొని ఎంత మురిసిపోయానో అసలు. ఆ తర్వాత అలానే తీసుకొచ్చి నా వారాహి తల్లికి పువ్వుని పెట్టానండి. వారాహి దేవి అంటే నాకు చాలా ఇష్టం. అలాగే ఈ వినాయకుడు కూడా రోజు వీళ్ళిద్దరిని చూసే నేను ఇంట్లో నుంచి బయట వెళ్తాం. మా ఇంట్లో అందరూ కూడా ఈ దేవుళ్ళని ఇద్దరిని లాస్ట్లో చూసి బయటకు వెళ్తారు. సరే, ఇన్ని చేసిన మా పాపకు నేనేమైనా చేసేయాలి కదా. తనకేమో ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే చాలా ఇష్టం. సో వేడి వేడిగా ఫ్రెంచ్ ఫ్రైస్ చేసి ఇచ్చాను. ఈలోపు మా చిన్న పాప కూడా చదువుకొని కొంతసేపు మా దగ్గరికి బయటకు వచ్చింది. సో తనకు కూడా ఫ్రెంచ్ ఫ్రైస్ ఇచ్చాను. అలాగే పెసర బోండాల పిండి ఇంకొంచెం ఉంటే అది కూడా వేసేసానండి. ఫ్రెంచ్ ఫ్రైస్లోకి టొమాటో సాస్, మయోనైజ్ అయితే చాలా బాగుంటుంది. మా పాపకు చాలా ఇష్టం. పూలు చూడండి ఎంత బాగా పెట్టుకుందో, ఇంట్లో ఉంది కాబట్టి తన ఇష్టం వచ్చినట్టు రెడీ అవుతుందన్నమాట. తర్వాత ఈవినింగ్ అయిందండి, అంటే ఆల్మోస్ట్ 7 o'clock అయింది. సో నేను గోధుమలు తర్వాత జొన్నలు కలిపి పిండి కొట్టించుకున్నాను. సో ఆ పిండితో చపాతీ ఒకటి చేసుకుంటున్నానండి. మధ్యాహ్నం పప్పు ఉంది, సో ఆ పప్పు బెండకాయ తాళింపు కూడా ఉంది. ఆ కాంబినేషన్తో ఈ గోధుమ జొన్న రొట్టె చేసుకొని ఒకటి ఫస్ట్ ఫినిష్ చేసేస్తానన్నమాట. ఆ తర్వాత ఆకలి అయితే ఒక ఫ్రూటో లేదా ఒక గ్లాస్ పల్చటి మజ్జిగో అలా తీసుకుంటాను. జొన్న పిండి చాలా మంచిదండి. జొన్న రవ్వ కానీ, జొన్న పిండి కానీ, జొన్నలు కానీ ఇవి గ్లూటెన్ ఫ్రీ అన్నమాట. ఆ తర్వాత లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటుంది. ఎందుకంటే తిన్న తర్వాత వెంటనే గ్లూకోజ్గా మారిపోతాయి మామూలుగా మనం తినే ఫుడ్. కానీ జొన్నలు మాత్రం అస్సలు మారదండి. సో జొన్న రొట్టె అనేది హెల్త్కి చాలా మంచిది. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కానీ, కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు కానీ జొన్న రొట్టెలు తీసుకున్నా, జొన్న రవ్వతో జావ చేసుకున్నా, జొన్న సంగటి తిన్నా కూడా చాలా మంచిది. కమ్మగా కూడా ఉంటుందండి. ఉత్త జొన్న రొట్టె కూడా అలానే తినేయచ్చు మనం. దాంట్లో కొంచెం జీలకర్ర కానీ పచ్చిమిర్చి కానీ అలా యాడ్ చేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి. ఉట్టి గోధుమ పిండి రొట్టెల కన్నా గోధుమ పిండితో పాటు జొన్న పిండి కలిపితే చాలా ఇష్టం. అలానే జొన్న సంగటి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, బెండకాయ పప్పుతో ఈ జొన్న రొట్టి తినేస్తున్నానండి. ఇలా ఫటాఫట్ చేసేసుకొని మా కజిన్తో ఫోన్ మాట్లాడుకుంటూ ఆ జొన్న రొట్టె లాగించేశాను. ఆ తర్వాత కొద్దిగా జొన్న పిండి ఉంటే దాంతో పాపకు 2 పూరీలు చేసి ఇచ్చానండి. అది కూడా చాలా బాగుంటాయండి జొన్న పూరీలు కూడా, మీరు ట్రై చేయొచ్చు. ఇదేమో పెసర బోండాల పిండి కొద్దిగా ఉంటే మా చిన్న పాపకు వేసిస్తున్నాను. తను పెద్దగా ఇలాంటివి తినదు, బట్ తినాలి కదా అందుకని. ఒక పక్క వీడియోలు తీసుకుంటుంటే నూనె బాగా కాగిపోయిందండి. అందుకే స్టవ్ ఆఫ్ చేసేసి ఆ వేడి నూనెలోనే బోండాలు వేస్తున్నాను. సో ఇలా కమ్మ కమ్మగా ఎన్ని వంటలు చేసుకున్నామో చూడండి ఈ వర్షం కురిసిన రాత్రి. సో హ్యాపీగా ఎంజాయ్ చేసామండి మొత్తానికైతే. ఇది మరుసటి రోజు పొద్దున వర్షం బాగా పడి బాగా సైలెంట్గా ఉందన్నమాట పొద్దున క్లైమేట్. తులసి అమ్మవారు కూడా చాలా అద్భుతంగా అందంగా కనపడ్డారు. నా వాషింగ్ మిషను షాడోస్ వల్ల సేఫ్గా ఉంది. తర్వాత ఇప్పుడు మళ్ళీ కిచెన్లోకి వచ్చేసి ఇంకా పిల్లలకి క్యారియర్ ఇవ్వాలండి. మళ్ళీ కాలేజెస్ అన్నీ మొదలైపోయాయి కదా. సో వీళ్ళకేమో కొన్ని రెస్ట్ ఆఫ్ the vegetables ఉన్నాయి, లైక్ క్యారెట్, తర్వాత కొన్ని ఆనియన్స్, లెమను. ఈ మధ్య నేను మష్రూమ్స్, పన్నీరు, కార్న్ తెచ్చాను. సో ఇవన్నీ కూడా కట్ చేసుకొని సింపుల్గా ఒక ఫ్రైడ్ రైస్ లాగా, లేదా బిర్యానీ అనొచ్చు, లేదా పులావ్ అనొచ్చు, ఏదో ఒక మసాలా రైస్ వేసి చేద్దాం అనుకుంటున్నాను. అది చేసేసి వాళ్లకు క్యారియర్లో పెట్టి వాళ్ళని కాలేజ్కి పంపించాలండి. సో హడావిడిగా ఉన్నాను. ఇక్కడ పొటాటో రైసు కొద్దిగా సోక్ చేసి పెట్టేశానండి.
జింజర్ గార్లిక్ పేస్ట్ లేదు, అందుకని అప్పటికప్పుడు క్రష్ చేసుకుంటున్నాను. సో ముందుగా కుక్కర్ పెట్టి కొంచెం నూనె, నెయ్యి వేడి చేశాక గరం మసాలా దినుసులు, ఆనియన్స్, చిల్లీసు, తర్వాత పుదీనా, టమోటో అవన్నీ వేసేసాను. ఇవన్నీ కొంచెం సాటే చేశాక మష్రూమ్స్, కార్ను అవి వేసాను. పన్నీర్ అయితే పాప ఇప్పుడే హెవీగా ఉన్నాయమ్మా వెజిటబుల్స్, ఇంకా పన్నీర్ వద్దు గట్టిపడిపోతుంది లంచ్ అవర్లో అంది. తనకు పన్నీర్ బటర్ మసాలా అంటే చాలా ఇష్టం, with some chapati or roti, naan ఇలాంటి వాటిల్లో. సో సమ్ అదర్ డే అలా చేద్దాం అనుకొని పన్నీర్ ఎత్తి పెట్టేశాను. ఇంక ఇవన్నీ కూడా లైట్గా ఫ్రై చేసేసి సోక్ చేసి పెట్టుకున్న రైస్ని అందులో కలిపేశానండి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకున్నాక కొంచెం కారం, ధనియాల పొడి, గరం మసాలా, సాల్ట్ యాడ్ చేసేసి రైస్కి తగినంత వాటర్ యాడ్ చేసి కుక్కర్ విజిల్స్ పెట్టేస్తాను. ఒక 2 విజిల్స్ వచ్చాక ఆపేస్తాను. ఆ తర్వాత ఇవన్నీ కూడా క్యారేజ్లో పెట్టేసి ప్యాక్ చేసి పిల్లలకి ఇచ్చేస్తున్నానండి. నేను మళ్ళీ రెడీ అయ్యి నా క్లినిక్కి వెళ్ళాలి. సో హడావిడిగా ఉన్నాను. ఇది నా వీడియో అండి. ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను. సో మేము ఏమేమి రకరకాల వంటలు చేసుకున్నామో, ఎంత బాగా ఫ్యామిలీ ఎంజాయ్ చేశామో మీతో షేర్ చేశాను. నా ఛానల్ అనలైటిక్స్లో చూస్తే నాన్ సబ్స్క్రైబర్సే నా వీడియోస్ ఎక్కువగా చూస్తున్నారండి. ఎందుకో అర్థం కావడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు నోటిఫికేషన్ వస్తుందా లేదా చూడండి. నోటిఫికేషన్స్ రానప్పుడు బెల్ ఐకాన్ ప్రెస్ చేయాలండి. బెల్ సింబల్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేస్తే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ట్రై చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీతో కలుస్తాను. నేను ఈ మధ్య అమెజాన్లో మంచి మంచి ప్రోడక్ట్స్, ఐకియాకి వెళ్ళున్నాను, అప్పుడు కొన్ని కిచెన్ ఐటమ్స్ తెచ్చుకున్నాను, అవన్నీ మీతో షేర్ చేస్తాను. So friends, please wait for further more interesting videos. So next వీడియోతో మళ్ళీ కలిసే వరకు బాయ్ బాయ్.